Hi friends, welcome to Chitti Vindhya Sri YouTube channel. నేను మీ భద్ర. ఈరోజు బియ్యప్పిండితో రెండు రకాల స్నాక్స్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను బియ్యపిండి చిప్స్ ఇంకా బియ్యపిండి స్టిక్స్ రెండు ప్రిపేర్ చేశాను. దీనికి ముందుగా ఎలా పిండిని కలుపుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలో బియ్యపిండి తీసుకోవాలి. దానికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు ఇవి కచ్చబచ్చగా దంచుకొని పెట్టుకోవాలి. మీరు కారమైనా యూజ్ చేయొచ్చు, లేకపోతే కారానికి బదులు పచ్చిమిర్చి లేదా ఎండుమిర్చి వేసి కలుపుకోవచ్చు. దీంట్లో బుడగలు వచ్చేంత వరకు హాట్ వాటర్ వేడి చేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంటే సరిపోతుంది. ఇంకా తర్వాత తడి వాటరు కొద్ది కొద్దిగా తడుపుకుంటూ ఇలా ముద్దలా చేసుకొని రోటీస్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రోటీ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా సింపుల్గా అయ్యేటట్టు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాని మీద పొడి పిండి చల్లేసి ఇలా రోటీస్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ ముద్దని ఇలా తీసుకొని రోటీస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఫాస్ట్గా అవ్వడం కోసం చపాతీ కర్రతో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా రోటీస్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మనకు ఎలాంటి షేప్ కావాలి చిప్స్ అనేది ఒక క్లారిటీగా చూసుకొని డైమండ్ షేపా లేకపోతే స్క్వేరా లేకపోతే ట్రయాంగిలా ఎలాంటి షేప్ అయినా మన ఇష్టం, మనం నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చాకు సహాయంతో ఇంకా కట్ చేసేసుకుంటున్నాను. మనం ముందుగానే పొడిపిండి యూస్ చేసుకుంటా కలిపాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా చాకు హెల్ప్తో మనకు నచ్చిన షేప్ని ఇలా కట్ చేసుకోవాలి. ముందుగానే పొడి పిండిని యూస్ చేసుకుంటా రోటీ ప్రిపేర్ చేసాం కాబట్టి తీయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇగో ఇలా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా చాలా సింపుల్గా మనకి ఎన్ని కావాలో అలా అన్నీ ప్రిపేర్ చేసి ఒకేసారి పక్కకు పెట్టేశాక నూనెలో వేసి వేయించుకోవాలి. నూనెలో వేసేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. అన్నీ ఒకేసారి వేయవచ్చు, లేకపోతే ఒక్కొక్కటిగా కూడా తీసేయవచ్చు. ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా ప్రిపేర్ చేసుకుంటా మొత్తం కంప్లీట్ అయ్యే ఫ్రై చేసుకుంటే బియ్య పిండితో కరకరలాడుతూ ఉండే చిప్స్ రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి, నిల్వ కూడా ఉంటాయి, చాలా రోజుల వరకు తినొచ్చు. ఇదే బియ్య పిండితో స్టిక్స్ కూడా ప్రిపేర్ చేయవచ్చు. దీనికి నేను ముందుగానే పెసరపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని స్టిక్స్లా ఇలా రోల్ చేసుకుంటూ చేసుకోవాలి. చాలా సన్నగా ఉండేలా చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత దాన్ని కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటూ పెసరపప్పు దానికి మొత్తం పట్టేలా ఈ స్టిక్స్కి అద్దుకోవాలి. ఇలా కొన్ని ప్రిపేర్ చేసి ఇంకా పక్కన పెట్టుకోవాలి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. కరకరలాడుతూ బాగున్నాయి. స్నాక్స్గా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా ఇలాంటివి అయితే చిన్న పిల్లలు ఇష్టపడే తింటారు. ఇలా అన్ని మొత్తం ఒకేసారి తయారు చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. దాని తర్వాత ఒకేసారి ఇంకా కళాయిలో వేసి వేయించుకోవడమే. ఇలా వీటిని ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కరకరలాడేంత వరకు మనం తిప్పుతూ ఉంటేనే కరకరలాడుతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంతవరకు వేయించుకోవాలి. చాలా బాగుంటాయి. ఇలా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ బియ్యపిండి రెసిపీస్ తయారు చేయండి. ఈ స్టిక్స్తో పాటు కొద్దిగా కారం కారంగా ఇలా పచ్చిమిర్చి వేయించుకొని కలిపి తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ రెండు రెసిపీస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Please like, share, sub.